నమస్తే, welcome to 4 Sides TV. T20 ప్రపంచ కప్ 2024 బరిలోకి దిగే భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. 15 మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను మంగళవారం సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. ఎలాంటి సంచలనాలకు తావివ్వని బీసీసీఐ అందరూ ఊహించిన జట్టునే ఎంపిక చేసింది. మెగా టోర్నీలో భారత జట్టును rohit sharma నడిపించనుండగా hardik pandya అతడికి డెప్యూటీగా వ్యవహరించనున్నాడు. ఘోర రోడ్డు ప్రమాదంలో 15 నెలలుగా ఆటకు దూరమైన rishabh pant తిరిగి టీమిండియాలో చోటు దక్కించుకున్నాడు. రెండో వికెట్ కీపర్గా sanju samson ఎంపిక చేసింది. దాంతో kl rahul నిరాశే ఎదురయ్యింది. స్టార్ బ్యాటర్ virat kohliతో పాటు సూర్యకుమార్ యాదవ్, యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ప్రపంచ కప్ జట్టులో చోటు దక్కించుకున్నారు. ipl లో నిలకడగా రాణిస్తున్న శివం దూబేకు అవకాశం దక్కింది. స్పిన్ ఆల్రౌండర్లుగా రవీంద్ర జడేజా, అక్షర్ పటేళ్లను ఎంపిక చేసిన బీసీసీఐ స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్లకు అవకాశం కల్పించింది. పేసర్లుగా హర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ ఎంపికయ్యారు. శుభ్మన్ గిల్, rinku singh, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్ స్టాండ్ బై ఆటగాళ్లుగా ఎంపికయ్యారు. జూన్ 1 నుంచి అగ్రరాజ్యం అమెరికా వేదికగా టీ20 ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. 29 వరకు జరగనున్న ఈ టోర్నీ ప్రధాన మ్యాచ్లకు వెస్టిండీస్ ఆతిథ్యం ఇవ్వనుంది.